ప్రధాని మోడీపై అనుచిత వ్యాఖ్యలు చేసిన మాల్దీవులు మంత్రులపై చర్యలు తీసుకుంది అక్కడి ప్రభుత్వం. మంత్రులు మరియం షియూనా, మాల్షా, హసన్ జిహాన్ పై వేటు పడింది. ప్రధాని మోడీ లక్షద్వీప్ టూరిజం ప్రమోట్ చేయడాన్ని తప్పుపడుతూ మాల్దీవుల అధికార పార్టీ నేతలు సంచలన కామెంట్స్ చేశారు. భారత్పై అక్కసు వెలగక్కారు. యూత్ డిప్యూటీ మినిస్టర్ మరియం మోడీని తోలుబొమ్మతో పోల్చుతూ ట్వీట్ చేశారు. దీనిపై తీవ్ర వ్యతిరేకత రావడంతో వెంటనే ఆ ట్వీట్ ను డిలీట్ చేశారు ఆమె. ఇటు సివిల్ ఏవియేషన్ మినిస్టర్ హసన్ సైతం ఇదే తరహా కామెంట్లు చేశారు. మాల్దీవులు అధికార పార్టీ నేతల తీరును ఆ దేశ మాజీ ప్రెసిడెంట్ ఇబ్రహీం మహ్మద్ సోహెల్ తప్పుపట్టారు. ప్రధాని మోడీపై మాల్దీవులు మంత్రి మరియం షియూనా వ్యాఖ్యలపై అభ్యంతరం వ్యక్తం చేశారు. ఆమె ఉపయోగించిన భాష భయంకరమైందని అన్నారు. మాల్దీవుల శ్రేయస్సు కోసం భారత్ ఎప్పుడూ ముందుంటుందని మహమ్మద్ మయిజ్ను ప్రభుత్వం వివాదంపై వివరణివ్వాలని డిమాండ్ చేశారు. ప్రధాని మోడీపై అనుచిత వ్యాఖ్యలు చేసిన మాల్దీవులు మంత్రులపై చర్యలు తీసుకుంది అక్కడి ప్రభుత్వం. మంత్రులు మరియం షియూనా, మాల్షా, హసన్ జిహాన్పై వేటు వేసింది. ప్రధాని మోడీ లక్షద్వీప్ టూరిజాన్ని ప్రమోట్ చేయడాన్ని తప్పుపడుతూ మాల్దీవుల అధికార పార్టీ నేతలు సంచలన కామెంట్స్ చేశారు. భారత్పై అక్కసు వెలగక్కారు. యూత్ డిప్యూటీ మినిస్టర్ మరియం మోడీని తోలుబొమ్మతో పోల్చుతూ ట్వీట్ చేశారు. దీనిపై తీవ్ర వ్యతిరేకత రావడంతో వెంటనే ఆ ట్వీట్ ను డిలీట్ చేశారు ఆమె. ఇటు సివిల్ ఏవియేషన్ మినిస్టర్ హసన్ సైతం ఇదే తరహా కామెంట్స్ చేశారు. మాల్దీవులు అధికార పార్టీ నేతల తీరును ఆ దేశ మాజీ ప్రెసిడెంట్ ఇబ్రహీం మహమ్మద్ సొహేల్ తప్పుపట్టారు. ప్రధాని మోడీపై మాల్దీవులు మంత్రి మరియం షియూనా వ్యాఖ్యలపై అభ్యంతరం వ్యక్తం చేశారు. ఆమె ఉపయోగించిన భాష భయంకరమైందని అన్నారు. మాల్దీవుల శ్రేయస్సు కోసం భారత్ ఎప్పుడూ ముందుంటుందని మొహమ్మద్ మొయిజ్జీ ప్రభుత్వం ఈ వివాదంపై వివరణివ్వాలని డిమాండ్ చేశారు.